హలో అండి, welcome to Hanvik Vlogs. Today's recipe వచ్చేసి కరకరలాడే onion pakodi అండి. అస్సలు ఆయిల్ పీల్చకుండా క్రిస్పీగా కరకరలాడుతూ రావాలంటే పిండిని ఎలా కలుపుకోవాలో ఈ వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. చూడండి, అస్సలు ఆయిల్ పీల్చదండి, చాలా బాగుంటాయి. సేమ్ బయట మనకు బండి మీద ఎలా ఉంటాయో టేస్ట్ అలానే ఉంటాయి. కొంచెం కూడా ఆయిల్ అనేది పీల్చదండి. చూడండి ఎలా చేయాలి ఈ వీడియో ఎండ్ వరకు. సో దీనికోసం అని చెప్పి ఇక్కడ 5 ఆనియన్స్ని సన్నగా మీడియం అలా కట్ చేసుకోనండి. సన్నగా కట్ చేసుకోండి. కట్ చేసుకొని దాంట్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకోవడం వల్ల ఏంటంటే అవి లేయర్స్ అన్నవి స్ప్రెడ్ అవుతాయండి, ఒకదానికొకటి అతుక్కోకుండా మంచిగా స్ప్రెడ్ అవుతాయి. అలా కలుపుకున్న తర్వాత దానిలోకి ఇక్కడ 1 కప్పు శనగపిండి వేసుకోండి. 5 ఆనియన్స్కి 2 కప్స్ శనగపిండి పడుతుందండి. ఫస్ట్ 1 కప్పు వేసుకోండి. వేసుకొని ఆ ఆనియన్స్కి ఆ పిండి పట్టేటట్టు కలుపుకోండి. అదంతా పిండి అంతా ఆనియన్స్కి పట్టాలండి. వేసుకొని దానిలోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. అలానే కొంచెం కరివేపాకు వేసుకోండి. అలానే 2 to 3 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలానే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. సాల్ట్ మరీ ఎక్కువ వేసుకోకండి, కొంచెం తక్కువే వేసుకోండి. సాల్ట్ వేసుకొని వాటన్నిటిని అయితే మంచిగా కలిసేటట్టు కలుపుకోండి. కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ మంచిగా కలుపుకోండి. వాటర్ కూడా ఎక్కువ వేయకూడదండి, కొంచెమే వేయాలి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ థిక్గా ఉండాలండి, అది జావ జావ అవ్వకూడదు. సో ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు ఇంకొక కప్పు పిండి వేసుకోండి. శనగపిండి వేసుకొని దాన్ని అయితే మంచిగా కలుపుకోండి. వీడియోలో చూపిస్తున్నాను కదా, అలానే ఉండాలండి. పిండి జావగా ఉండకూడదు, గట్టిగా ఉండాలండి. అలా గట్టిగా ఉంటేనే అస్సలు ఆయిల్ పీల్చకుండా క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి. చూడండి వీడియోలో చూడండి, అలా సరిపోతుందండి. అసలు 2 కప్స్ శనగపిండికి హాఫ్ కప్ కూడా వాటర్ పట్టదండి అసలు. మంచిగా అలా కలుపుకోండి. అలా కలుపుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కాలండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత పకోడీని అయితే వేసుకోండి. వేసిన వెంటనే అయితే కదపకండి, వాటిని ఒక 5 మినిట్స్ అలా వదిలేయండి. ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకోండి, తర్వాత మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని వాటిని అయితే కలపమాకండి. వేసిన వెంటనే కలపకుండా ఒక 5 మినిట్స్ అలా వదిలేయండి. అలా వదిలేయడం వల్ల ఏంటంటే అవి ఈజీగా స్ప్రెడ్ అవుతాయి, అతుక్కున్నవి కూడా ఈజీగా ఒకదానికొకటి విడిపోతాయండి. అంతే అండి, మనకి కరకరలాడే onion pakodi అన్నది రెడీ అవుతుందండి. అస్సలు ఆయిల్ పీల్చదు. పిండిని మీరు కూడా ఇలానే కలుపుకోనండి. ఇలా కలుపుకుంటేనే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. హై ఫ్లేమ్లో బాగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాతే వేయండి, అదైతే గుర్తుపెట్టుకోనండి. వేసిన వెంటనే కదపకుండా మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కాల్చుకోండి, చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో నాకైతే కమెంట్ చేసి అడగండి. Thank you for watching.